శ్రీమాత్రే నమః, వందే మాతరం. ఇప్పటికీ అటు ఎన్డీఏ సర్కార్, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిపి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాయని మనకు తెలుసు. ఇప్పుడు చాలా పర్టికులర్ గా ఒక అంశానికి సంబంధించి విశాఖలో 15 కోట్ల రూపాయలతోటి ఒక సెంటర్ ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికని నిధులను కూడా 15 కోట్ల రూపాయల నిధులను కూడా కేటాయించింది. మనందరికీ తెలుసు, విశాఖలో ఎక్కువ ఫార్మా కంపెనీలు ఉన్నాయి. అలాగే దాని చుట్టుపక్కల కూడా అంతా పెట్రోలియం, గ్యాస్ కంపెనీలు ఇలా ఉన్నాయి. ఎప్పుడు ఏదో ఒక అచ్యుతాపురం అగ్ని ప్రమాదం కానివ్వండి, లేదంటే అక్కడ ఎల్జీ పాలిమర్స్ లో గనక గ్యాస్ లీక్ అయినటువంటి సంఘటన, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు స్పెసిఫిక్ గా ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అని చెప్పని ఇప్పటి వరకు మంచి వసతి ఉన్నటువంటి ఆసుపత్రి అయితే లేదు. అందుకోసం అని చెప్పని కేంద్ర ప్రభుత్వం విశాఖలో సిబిఆర్ఎన్ కేంద్రం ఏర్పాటు చేయడం కోసం అని చెప్పని ఒప్పుకుంది. అంటే రసాయన కెమికల్ కి సంబంధించి లేదా జీవ అణు ప్రమాద క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో ఈ సెక్టార్స్ లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అటువంటి కంపెనీల్లో వీళ్ళందరికీ సత్వరమే త్వరితగతిన అత్యున్నతమైనటువంటి అధునాతన వైద్యాన్ని అందించడం కోసమని ఈ కేంద్రము సహాయపడుతుంది. ఇది ఎక్కడ వస్తుందని అంటే విశాఖలో ఉన్నటువంటి విమ్స్ లో secondary level biological radiological nuclear medical management centre దీని పేరు, అది ఏర్పాటు చేస్తున్నారు. పరిశ్రమలు ఎక్కువగా ఉన్న చోట ప్రతి రాష్ట్రంలో ఇది ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్రం నిర్ణయించుకుంది. మన రాష్ట్రంలో విశాఖలో వస్తుంది. దీనికి సంబంధించి సెంట్రల్ సెక్టర్ స్కీమ్ లో ఏదైతే ఉందో health sector disaster preparedness and response అనే పథకం ద్వారా 2 ఎకరాలలో ఈ ఆసుపత్రి, ఈ భవనం నిర్మాణం కాబోతోంది. ఇది అందరం కూడా ఒకసారి తెలుసుకుని ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు ఏదైనా ప్రమాదం జరగకూడదని కోరుకోవాలి. కంపెనీలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడైనటువంటి ఇటువంటి అణు సంబంధిత లేదా జీవ సంబంధిత రసాయన సంబంధిత పేలుళ్ళు జరిగినప్పుడు అందరం కూడా కొంచెం అలర్ట్ గా ఉండి ఆసుపత్రిని ఉపయోగించుకుంటే కనుక బాగుంటుంది. ధన్యవాదాలు.